అందరికీ నమస్కారం. The great pyramid of India Maheshwara Mahapyramid కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి పత్రీజీ ధ్యాన మహాయాగం మనం మహేశ్వర మహాపిరమిడ్లో ఎంతో అద్భుతంగా ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. మరి ఈ సంవత్సరం ఎలా జరుపుకోబోతున్నాము, దాని యొక్క విశిష్టత గురించి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు senior pyramid master Vijayalakshmi madam. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మరి పత్రీజీ ధ్యాన మహాయాగం అంగరంగ వైభవంగా మనం మహేశ్వర మహాపిరమిడ్ ప్రాంగణంలో జరుపుకుంటున్నాం.
అవును.
మరి ఈ సంవత్సరం దాని యొక్క విశేషాలు మీ మాటల్లో.
ప్రతి సంవత్సరం 12 నుంచి జరుగుతున్నాయి మనకి ధ్యాన మహాచక్రాలు. ఇప్పుడు యాగం జరుగుతుంది కదా, దీని విశిష్టత ఇంకా ఇంకా బాగా ఉంది. అందరూ అప్పటికంటే ఇప్పుడు కూడా బాగానే వస్తున్నారు జనాలు, బాగా బాగా వస్తున్నారు, బాగా జరుగుతుంది. దాని విశిష్టత ఏంటంటే ఎన్నో దేశ విదేశాల నుంచి అందరూ వస్తున్నారు. రావటం వల్ల, ఆ ధ్యానం చేయటం వల్ల అక్కడ చాలా ఎనర్జీస్ ఉంటున్నాయి. అందరూ కొత్త వాళ్ళు కూడా చాలామంది వస్తున్నారు. ధ్యానం గురించి పిఎంసిలో చాలామంది తెలుసుకుని కొత్త వాళ్ళు అక్కడికి వచ్చి అక్కడ ఆ పిరమిడ్ విశిష్టత, అక్కడ ఎనర్జీసు, గురువు గారిది శక్తి స్థలం ఉంది కాబట్టి అది అన్నీ చూసుకుని అక్కడ ఉండి చాలా విషయాలు తెలుసుకుంటున్నారు అందరూ. ఆ విశిష్టత, అక్కడ శక్తి ఎనర్జీస్ గురించి అక్కడ వస్తే అసలు వెళ్ళాలి అనిపించదు అనే అది కూడా వింటున్నాము. చాలా విషయాలు మేము ఇక్కడ వచ్చి తెలుసుకుంటున్నాము. తెలియలేదు మాకు, పిఎంసి వల్ల కొన్ని విషయాలు తెలుసుకుని ఇప్పుడిప్పుడే వస్తున్నా. నాకు నిన్న కూడా ఇక్కడ కలిసారు, శివోహాన్లో కలిసారు కొత్త వాళ్ళు. నేను చెప్పాను అందరికీ, మనం కూడా ఇప్పుడు స్టేజ్ మీద అనౌన్స్ చేయాలి అది అందరి కొత్త వాళ్ళకి. మహేశ్వర మహాపిరమిడ్ అక్కడ ఉంది, అందరూ రావాలి, యాగం జరుగుతుంది, మీరు అందరు రావాలని నిన్న కొత్త వాళ్ళకి నేను చాలామందికి చెప్పాను.
పత్రీజీ ధ్యాన మహాయాగం జరుపుకోబోతున్నాం.
అక్కడ చాలా బాగా జరుగుతుంది, మీరు అన్ని చోట్లకి వెళ్ళొచ్చు, అన్ని ప్లేసులు చూడొచ్చు, చాలా బాగుంటుంది. మీకు ధ్యాన జగత్ బుక్ ఉంటుంది, దానిలో వచ్చిన వాళ్ళు దానిలో మీరు అకామిడేషన్ షెడ్యూల్ ఉంటుంది, అకామిడేషన్ కూడా అరేంజ్ చేసుకోవచ్చు, మీరు ముందే చేసుకోవచ్చు, ఏమీ ఇబ్బంది ఉండదు.
ప్రోగ్రామ్ షెడ్యూల్ అంతా ఉంటుంది,
నిన్న చాలామందికి కలిసాను, నేను కలిసి వాళ్ళ కొత్త వాళ్ళని రమ్మని ఇన్వైట్ చేశాను.
సో మరి ఈ ధ్యాన మహాయాగంలో అంటే అసలు ఎన్ని రోజులు జరుగుతుంటుంది ఈ ధ్యాన మహాయాగం?
11 రోజులు జరుగుతుంది. మేము సేవ చేసేవాళ్ళము. మేమైతే మా వారు నేను ఇద్దరం ఒక రోజు ముందే వచ్చేస్తాము. 21 నుంచి జరుగుతుంది కదా, మేము 19 అలా వచ్చేస్తాము, ముందే వచ్చేస్తాము.
అసలు అక్కడికి వెళ్తే అసలు అన్నీ మర్చిపోతాం, అసలు ఏది గుర్తుండదు మాకు. ఇల్లు వాకిలి అసలు ఏది గుర్తుండదు, అంత అద్భుతంగా ఉంటుంది అక్కడ. అసలు అన్నీ గురువుగారు ఉన్నప్పుడు ఎలాగ ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది మాకు. గురువుగారు మనతో ఉన్నట్లే ఉంటుంది. అలాగే ఆయన ఏం చెప్పారో అది చెయ్యాలి అని జీవితాంతం ఆఖరి క్షణం వరకు చేస్తాం, చేయాలని ఉంది.
మరి ఈ 11 రోజులు వీలు కానప్పుడు అంటే ఎన్ని రోజులైనా అటెండ్ అవ్వచ్చా, లేకపోతే ఆ 11 రోజులే ఉండాలా? ఆ ఉండడం వల్ల అసలు ఏం జరుగుతుంది, వాళ్ళలో ఎలాంటి ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతూ ఉంది?
11 రోజులు సాధ్యం కాని వాళ్ళు కొంతమందికి డ్యూటీలు ఉంటాయి, ఇంట్లో పనుల వల్ల ఉండలేని వాళ్ళు, సాధ్యం కాని వాళ్ళకి 2 రోజులు ఉండొచ్చు, 3 రోజులు ఉండొచ్చు, 5 రోజులు ఉండొచ్చు, ఒక్కరోజు ఉండి చూసి వెళ్ళొచ్చు. 11 రోజులు ఉండగలిగిన వాళ్ళు మాత్రం ఉంటే అంతా అద్భుతంగా దాన్ని తనివి తీరా ఆస్వాదిస్తారు. ఆ ఎనర్జీస్ కానీ అది కానీ అక్కడ ప్రోగ్రామ్స్ కానీ అసలు ఏం జరుగుతుంది అనేది అంత అద్భుతంగా ఉంటుంది అక్కడ.
ఇప్పుడు పత్రీజీ శక్తి స్థల్ దగ్గర ధ్యానం చేసుకుంటే ఆ టైంలో పత్రీజీ ధ్యాన మహాయాగం టైంలో ఎలాంటి మార్పులు జరగవచ్చు?
ఆ శక్తి స్థల ఎనర్జీ ఎవరికి వాళ్ళు ధ్యానం చేస్తేనే తెలుస్తుంది అది, ఆ ఎనర్జీస్. ఇప్పుడు పిరమిడ్లో కంటే కూడా శక్తి స్థల దగ్గర చాలా ఎనర్జీస్ ఉన్నాయి. అది ఎవరికి వాళ్ళు ధ్యానం చేస్తేనే తెలుస్తుంది. పిరమిడ్లో కూడా చాలా అద్భుతంగా ఉంది, అంతా బాగా అరేంజ్ చేశారు. ఇప్పుడు చాలా బాగుంది పిరమిడ్, ఎంతో అద్భుతంగా ధ్యానం కుదురుతుంది అక్కడ, చాలా బాగుంది. అన్ని వసతులు కూడా బాగున్నాయి, అన్నీ అరేంజ్ చేసి బాగున్నాయి. మన భోజనాలు కూడా అన్నీ చక్కగా ఉంటాయి, అన్నీ అరేంజ్ చేసి బాగా చేస్తున్నారు. ఇప్పుడు మొదలు పెట్టేశారు, అన్ని కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి, బాగుంది.
మేడం, మరి ముఖ్యంగా పిరమిడ్, అసలు పత్రీజీ కూడా ఎప్పుడు మనకు పిరమిడ్స్ గురించి చెప్తూ ఉంటారు. అసలు ఆ పిరమిడ్లో ధ్యానం ఎన్ని గంటలు చేయొచ్చు అంటారు? ఆ టైంలో ధ్యానం చేసుకోవడానికి మరి ఎన్నో వేల మంది వస్తారు మన పత్రీజీ ధ్యాన మహాయాగానికి. మరి ఆ టైంలో మనకి కుదురుతుంది అక్కడ ధ్యానం చేసుకోవడానికి?
ఆ టైంలో కుదురుతుంది, కానీ కుదురుతుంది. అక్కడ సెక్యూరిటీని పెడతారు, అంతా ఇబ్బంది ఏమి ఉండదు. ధ్యానం ఎవరికి వాళ్ళు వెళ్ళి చేసుకోవచ్చు. కానీ మనం కూడా కొంచెం పాటిస్తే, రూల్స్ పాటిస్తే బాగుంటుంది. అక్కడ ఏమి ఇబ్బంది పెట్టకూడదు, మాట్లాడకూడదు. చక్కగా దాని ఆ టైంని అక్కడ ఎంతసేపు చేస్తే మనం బాగుంటుంది, ఇంకా టైంని పెంచుకోవచ్చా, ఎక్కువసేపు కూర్చోగలమా అంటే దాన్ని అక్కడ మనం ఏం ఇబ్బంది పెట్టకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మన ధ్యానం మనం చేసుకుంటే చాలా ఎనర్జీస్ ఫీల్ అవ్వచ్చు.
మరి మన దాంట్లో అన్ని ఉచిత ధ్యానము అంతా ఉచితంగానే, కానీ మనము డొనేషన్స్ అనేది ఒక సేవ కింద మనం కలెక్ట్ చేస్తూ ఉంటాం. ముఖ్యంగా మీ పాత్ర డొనేషన్స్ కలెక్ట్ చేయడము, పత్రీజీ ధ్యాన మహాయాగంలో అక్కడ అన్నదానానికి డొనేషన్ ఇవ్వడము, ఇప్పించడము అనేది ఒక పెద్ద పాత్ర. మీరు వెంకటేశ్వరరావు సార్ కూడా ఎన్నో సంవత్సరాల నుండి దీన్ని నిర్వర్తిస్తూనే ఉన్నారు, ఇప్పటికీ కూడా కంటిన్యూ చేస్తున్నారు. సో అలాంటి సేవ చేయడం వలన ఎలాంటి అనుభూతిని, అనుభవాన్ని మీరు పొంది ఉన్నారు?
అలాంటి అనుభూతిని అంటే మేము అది కార్తీక మాసంలోనే మొదలు పెడతాం. ఎందుకంటే ఎవ్వరైనా అసలు అన్నదానంకి మనం డబ్బులు అడిగామనుకోండి, అసలు లేదు అనరు. కనీసం ఎంతో కొంత ఇస్తారు. వాళ్ళు ఇవ్వటం వల్ల వాళ్ళు ధ్యానంలో లేని వాళ్ళైనా వాళ్ళకి కొద్దిగా ఫలితం వస్తుంది. గురుగారు ఏం చెప్పారంటే, వాళ్ళు ఒక్క రూపాయి ఇచ్చినా తీసుకోండి, ఇవ్వకపోయినా సరే ఓకే అనండి. వాళ్ళకి అడగడం వల్ల మన కర్మ క్లియర్ అవుతుంది.
కానీ అడగడం అయితే అడగండి.
మన తప్పు లేకుండా మనం అడగాలి, ప్రతి ఒక్కళ్ళని అడగాలి. అడగటం వల్ల మన కర్మ కూడా తీరుతుంది. అడగకపోతే మనదే తప్పు. అసలు ప్రతి ఒక్కళ్ళని అడుగుతాం. అసలు శ్రమ లేకుండా, ఆ శ్రమ అనుకోకుండా అందరినీ అసలు ఈయన అసలు టైంకి, ఈ టైంకి రావాలి, వెళ్ళాలి మనం, ఈ టైం మనం కలెక్ట్ చేయాలి అని చక్కగా అందరినీ ఒక 15 మందిని రెడీ చేసుకుంటారు రోజు. ఒకళ్ళు వచ్చినా ఒకళ్ళు రాకపోయినా ఒక గ్రూప్ రెడీ చేసుకుంటారు. ఇద్దరు ముగ్గురు వెళ్తే అంత బాగుండదు. వీళ్ళు ఇంతమంది వస్తున్నారు, ప్రతి సంవత్సరం వస్తున్నారు, అన్నదాన ధ్యాన మహాచక్రంగా అన్నదానంకే అడుగుతున్నారు కదా అని ప్రతి ఒక్కళ్ళు అసలు ఏమీ అనకుండా, ఇప్పుడు ఒకవేళ ఆ రోజు ఇవ్వకపోయినా రేపు ఇస్తానని చెప్పి మళ్ళీ ఇచ్చేవాళ్ళు అనమాట. అలా చాలా అద్భుతంగా కలెక్ట్ చేసేవాళ్ళము. ఎంతైనా ఇవ్వని, ఒక వేరే ఇవ్వలేని వాళ్ళు 50 రూపాయలు ఇచ్చినా 100 రూపాయలు ఇచ్చినా తీసేసుకుని 100 రూపాయలకి రిసిప్ట్ రాసేవాళ్ళం. అలా అట్లా అసలు మీర్పేటలో 20 లక్షలు కలెక్ట్ చేసిన రోజులు ప్రతి సంవత్సరం అంత అద్భుతంగా డబ్బులు కలెక్ట్ చేసేవాళ్ళం.
ప్రతి సంవత్సరం
ఒకసారి ఏమైందంటే ఈయనకి ఇట్లాగే డబ్బులు కలెక్ట్ చేసి వస్తున్నాం, పెద్ద వర్షం పడింది. అయితే మాన్యువల్ ఉంటుంది కదా, అది ఓపెన్ అయ్యింది. దానిలో పడిపోయారు. నడుముకి బాగా దెబ్బ తగిలింది. దెబ్బ తగిలిన తర్వాత అక్కడే మన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించుకుని మళ్ళీ నెక్స్ట్ డే బెల్ట్ వేసుకుని మళ్ళీ అన్నదానంకు మళ్ళీ కలెక్షన్.
డొనేషన్ కలెక్షన్కి వెళ్ళిపోయారు.
ఆయన లేనిదే ఇక ఎవ్వరు కదలరు, అసలు కదలరు, వసూలు చేయరు, అడగరు డబ్బులు. అన్ని ప్లేసులు తిరగాలి కదా, అది డిఫెన్స్ ఏరియా అనమాట. శనివారం ఆదివారం బాగా పొద్దున సాయంత్రం కలెక్ట్ చేసేవాళ్ళము. మనము తయారు చేయటం కూడా ధ్యానం ఎట్లా 125 కాలనీస్ ఉన్నాయి అవి. మనం ధ్యానం పెట్టడం కానీ చేయడం కానీ పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేయటం కానీ అందరికీ పాంప్లెట్లు ఇవ్వటము, అందరినీ రమ్మంటం, ఇన్వైట్ చేయటము. ఆ డిఫెన్స్ దానిలో మనకి తెలిసిన వాళ్ళు ఉన్నారు. అక్కడ ప్రోగ్రామ్స్ పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళు. న్యూటన్ సార్ ఈ మన బాలకృష్ణ సార్ సేతు విజ్ఞానం కానీ, మన ప్రేమనాథ్ సార్, ఇట్లాంటి పెద్ద పెద్ద మాస్టర్స్ ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళం. అక్కడ వాళ్ళు అందరూ వచ్చేవాళ్ళు అనమాట. అలా మేము ఎక్కడ తిరిగితే అక్కడ అసలు టైం సరిపోవట్లేదు మాకు. అన్ని కాలనీలు తిరగడానికి సరిపోక ఇంకా ఇంకా డబ్బులు వస్తాయి తిరిగితే, ఆ టైం సరిపోవట్లే. ముందే అడిగితే బాగుండదని ఒక నెలన్నర 2 నెలల ముందు మొదలు పెడతాం. ముందు అడిగితే బాగుండదు కదా, ఎవరు ఇవ్వరు అంత తొందరగా. అట్లాగే అందరినీ మీరు ఇక్కడ జరుగుతుంది ఒక్కరోజన్నా మన సిటీకి 50 కిలోమీటర్ల దూరంలో ఉంది, కార్లో రండి, అందరికీ కార్లు ఉన్నాయి, ఒక్కరోజు వచ్చి చూసేళ్ళండి అక్కడ ఎలా జరుగుతుంది, అసలు ప్రోగ్రాం ఎలా జరుగుతుంది, అన్నదానం ఎలా జరుగుతుంది, ధ్యానం ఎలా జరుగుతుంది, వచ్చి చూసేళ్ళండి అని అందరినీ ఇన్వైట్ చేస్తాం. వాళ్ళు రాని రాకపోని, డబ్బులు ఇవ్వని ఇవ్వకపోని మన పాంప్లెట్ ఇచ్చేసి వాళ్ళకి ఇన్వైట్ చేయడం జరుగుతుంది ధ్యాన మహాచక్రం గురించి.
మరి ఇంకా ఇప్పుడు మనకి అన్నదానం అయిపోయింది మేడం. అక్కడ ధ్యాన మహాయాగంలో ఇంకా ఎలాంటి కార్యక్రమాలు ఉంటాయి?
ధ్యాన మహాయాగంలో మన గురువుల గురించి ఉంటుంది, పిల్లలు స్పీచెస్ ఉంటాయి, మా సీనియర్ మోస్ట్ మాస్టర్స్ స్పీచెస్ ఉంటాయి. చిన్నపిల్లలు స్కూల్ నుంచి వస్తూ ఉంటారు కదా, వాళ్ళది కూడా బాగుంటుంది ప్రోగ్రాం అంతా. ధ్యానాలు చెప్పడం కూడా ఉంటుంది, కూర్చోబెట్టి ధ్యానం చెప్పడం, పిరమిడ్ చూపించడం, వాళ్ళకి వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు మేము ఇక్కడ రిసెప్షన్ నుంచి చెప్తాం, ఇంతమంది వస్తున్నారు ఇక్కడ అని వాళ్ళకి మెసేజ్ పాస్ చేస్తాము. అట్లా మన మాస్టర్స్ దేశ విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా అందరూ మనకి ఎన్నో అందిస్తూ ఉంటారు. మన సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అన్నీ చాలా బాగుంటాయి. అన్ని ప్రోగ్రామ్స్ చాలా బాగుంటాయి. చూడవలసినది అందరూ ప్రతిరోజు ఒక్కొక్క రకంగా ఉంటుంది, షెడ్యూల్ ఉంటుంది. ఆ షెడ్యూల్ ప్రకారం ప్రోగ్రామ్స్ జరుగుతాయి, అన్నీ అద్భుతంగా ఉంటాయి.
సో ఇంకా అంటే మనము కొత్తగా వస్తున్న వాళ్ళకి అక్కడ ఏం నేర్చుకునే అవకాశం ఉంటుంది అంటారు?
కొత్తగా వచ్చిన వాళ్ళకి ధ్యానం ఎలా చేయాలి, క్రమశిక్షణ నేర్చుకోవచ్చు, చక్కగా ఎవరు ఎలా చేస్తున్నారో అసలు అందరినీ గమనించవచ్చు, అన్నదానం ఎలా పెడుతున్నారు, వడ్డించే దగ్గర ఎలా చేస్తున్నారు, ఎలా వేస్ట్ చేయకుండా దాన్ని సద్వినియోగం చేయమని అక్కడ చెప్తూ ఉంటారు. మంచినీళ్ళు అందించేవాళ్ళు, సేవ చేసేవాళ్ళు, ఇన్ని రకాలుగా అన్నీ అసలు ప్రతిదీ ప్రతి చోట అద్భుతంగా అన్నీ తెలుసుకోవచ్చు. తెలుసుకోవాలనే వాళ్ళు ఎవరికైతే జిజ్ఞాస ఉంటుందో వాళ్ళందరూ అన్నీ ప్రతి చిన్న విషయం దగ్గర నుంచి అన్నీ తెలుసుకోవచ్చు. పిల్లల్ని తీసుకొచ్చిన వాళ్ళు కూడా పిల్లలు ఎలా పిల్లలకి బాల వికాస్ ఉంది, చక్కగా అక్కడ పిల్లల్ని వదిలేసి ధ్యానం చేసుకోవచ్చు.
చాలా నేర్చుకోవచ్చు, అసలు ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు.
మరి చాలామంది వస్తారు కదా మేడం, అకామిడేషన్కి ఏమి ఇబ్బంది అవ్వదా?
అకామిడేషన్ ఏమి ఇబ్బంది అవ్వదండి. ముందు బాగా కొంచెం రూములు బాగుండాలి అనేవాళ్ళు ముందు బుక్ చేసుకోవాలి. అది నంబర్ ఉంటుంది, దాని జగతిలో ఇచ్చారు ఆయన నంబరు, దూడిపూడి గారు ఆయన ఫోన్ నెంబర్ ఇచ్చారు, ముందు బుక్ చేసుకోవచ్చు. తర్వాత ఫ్రీ అకామిడేషన్ ఉంటుంది. డబ్బులు కట్టలేని వాళ్ళు ఫ్రీ అకామిడేషన్లో ఉండొచ్చు. ఫ్రీ అకామిడేషన్ కూడా కింద బల్లేస్తారు, మేటేస్తారు. మీరు శాలువాలు, స్వెటర్లు అన్నీ తెచ్చుకోవాల్సిందే, దుప్పట్లు అన్నీ తెచ్చుకుని బందోబస్తుగా ఉండాలి. డిసెంబర్ కాబట్టి కొద్దిగా చలి ఎక్కువగా ఉంటుంది, మనం అన్నీ తెచ్చుకోవాలి.
మరి ఖాళీ టైంలో వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చా?
ప్రతి చోటకి బస్సులు ఏర్పాటు ఉంటుంది. శ్రీశైలం చూడొచ్చు, ఓంకారేశ్వర్ చూడొచ్చు, హైదరాబాద్ చూడొచ్చు. అన్ని ప్లేసులకి మన ఆర్టీసీ వాళ్ళది ఉంది, ప్రైవేట్ వాళ్ళది ఉంటుంది. అన్ని ప్రయాణ సౌకర్యాలు ఏర్పాటు ఉంటుంది. పొద్దున్న ధ్యానం చేసుకుని మీరు సాయంత్రం కల్లా వచ్చేయచ్చు అన్నీ చూసుకుని.
ఇంకా అక్కడ స్టాల్స్ గురించి చెప్పండి మేడం.
స్టాల్స్ అన్ని రకాల ఫుడ్ స్టాల్స్ ఉంటాయండి. బుక్స్ మెయిన్ మా గురువు గారు చెప్పింది ఏంటంటే బుక్స్ కాబట్టి బుక్ స్టాల్స్ ఉంటాయి, పిరమిడ్ స్టాల్స్ ఉంటాయి, పళ్ళు ఉంటాయి, <chuckles> జామ పళ్ళు ఉంటాయి, ఫ్రూట్స్ ఉంటాయి, తినడానికి అన్ని ఏర్పాట్లు అన్నీ ఉంటాయి. తినడానికి ఏమి అసలు కొన్ని కొన్ని రేగి పళ్ళు ఉంటాయి ఆ టైంలో, చక్కగా ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి. ధ్యానము పిరమిడ్ కాబట్టి పిరమిడ్ బుక్స్ ఎక్కువ ఉంటాయి అక్కడ. బయట నుంచి వాళ్ళు కూడా అన్నీ స్వీటు, కార అన్నీ ఫుడ్ ఐటమ్స్ తీసుకొస్తారండి, అవి కూడా పెడతారు. అదే మొత్తం బట్టలు పెట్టేవాళ్ళు బట్టలు పెడతారు, స్వెటర్స్ అన్ని స్టాల్స్ ఉంటాయి, అన్ని రకాల స్టాల్స్ ఉంటాయి. ఎవరికి ఏది కావాలో అది తీసుకోవచ్చు.
మరి ఇప్పుడు చిన్న పిల్లలున్న మదర్స్ వస్తే మరి ఆ పిల్లలని పెట్టడానికి అంటే వాళ్ళను అక్కడ పెట్టి వీళ్ళు ధ్యానం చేసుకోవడం అనువుగా ఏదైనా ఉందా?
ఉందండి. బాల వికాసము ఉమామహేశ్వర్ గారు ఉన్నారు. తను చక్కగా చూసుకుంటుంది, చిన్న పసిపిల్లలను కూడా చక్కగా చూసుకుంటుంది. ధ్యానం టైంలో అక్కడ వదిలేసి వాళ్ళు చక్కగా 3 గంటల ధ్యానం చక్కగా చేసుకోవచ్చు.
సో ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు. సో మేడం మీరు చాలా చక్కగా తెలియజేశారు. అంటే ఎవరైనా రావచ్చు, ఏ వయసు వారైనా రావచ్చు. ధ్యానం ఉంటుంది, స్వాధ్యాయం ఉంటుంది, సజ్జన సాంగత్యము ఉంటుంది. మరి చక్కగా ఒక సెలబ్రేషన్ లాగా అక్కడ ఈవెంట్ అంతా జరుగుతూ ఉంటుంది. అక్కడికి రావడం వల్ల మనం అన్నీ నేర్చుకోవచ్చు. అంటే ఒక వసుదైక కుటుంబం, ఏకత్వం భావనకి మనం వెళ్ళొచ్చు. ఎందుకంటే అందరితో కలిసి ఉన్నప్పుడు ఒక అడ్జస్ట్మెంట్ అనేది కూడా మనం నేర్చుకుంటాం. మరి పత్రీజీ ధ్యాన మహాయాగంకి వస్తే ఎన్నో అనుభవాలు, అనుభూతులను సొంతం చేసుకోవచ్చని ఎంతో అద్భుతంగా తెలియజేశారు madam. Thank you ma'am, thank you so much.
మీకు కూడా పిఎంసి వాళ్ళకి, గురువు గారికి, అమ్మ స్వర్ణమాల అమ్మకి అందరికీ ఆత్మ ప్రణామాలు. పిఎంసి వాళ్ళు ఎంతో కష్టపడుతూ ఉంటారు, వాళ్ళకి మరీ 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 నా ధన్యవాదాలు.
సో వ్యూవర్స్, మరి విన్నారు కదా, పత్రీజీ ధ్యాన మహాయాగం ఎంతో అద్భుతంగా డిసెంబర్ 21 నుండి 31 వరకు జరుపుకోబోతున్నాం మహేశ్వర మహాపిరమిడ్ కడ్తాల్ కైలాసపురిలో. మరి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి రావచ్చండి, రావాలని కోరుకుంటూ thank you, thank you so much.